హాయ్, హలో, నమస్తే. నేను మీ సంగం మహేష్. ఈరోజు ఒక చిన్న విషయం మాట్లాడదాం, ఓ టాపిక్ విషయంలో అని చెప్పేసి ఈరోజు మీ ముందుకు వచ్చాను. విషయం ఏం లేదండి, మనం మన మహనీయులైన మనం ఈరోజు బాబు జగజీవన్ రామ్ గారి జయంతి. అదేవిధంగా ప్రతి వాడలో ప్రతి దగ్గర చూసినట్టుగా అయితే మన అంబేద్కర్ విగ్రహం దగ్గరకు వచ్చి అక్కడ మన మహనీయుల జయంతి చేస్తారు. ఉదాహరణకు జ్యోతిరావు పూలే జయంతి కానీ, బాబు జగజీవన్ జయంతి కానీ, మన సావిత్రిబాయి పూలే జయంతి కానీ, కాన్షీరామ్ జయంతి కానీ, ఇక ఎన్నో మహనీయుల జయంతి చేస్తూ ఉంటాం. కానీ మన Badangpetలో మనం చూసినట్టుగా అయితే Badangpetలో 2012లో Badangpet వాళ్ళు మరియు షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం ఆధ్వర్యంలో మంచి విగ్రహం పెట్టారు అంబేద్కర్ది 2012లో. కానీ ఈరోజు చూసినట్టుగా అయితే మన మహనీయుల జయంతి సందర్భంగా ఒక ఫ్లెక్సీ వేసి అక్కడ మహనీయుల జయంతి లేదు, మన అంబేద్కర్కి ఒక పూలదండ వేసింది లేదు. ఇక్కడ వ్యవస్థ ఎక్కడ వెళ్తుంది ఇది? అదే మాదిరిగా చూసినట్టుగా అయితే మహనీయుల జయంతి ప్రతి దగ్గర ప్రతి వాడలో చూసినట్టుగా అయితే ప్రతి జయంతి మన అంబేద్కర్ జయంతి కానీ, మహనీయుల జయంతి మన బాబు జగజీవన్ రామ్ కానీ, జ్యోతిరావు పూలే కానీ, సావిత్రిబాయి పూలే జయంతి కానీ, కాన్షీరామ్ గారి జయంతి కానీ, ఇవన్నీ ఎన్నో విధంగా చేస్తూ ఉంటారు. కానీ Badangpetలో ఇప్పటివరకు కూడా ఆ పాత పోయిన సంవత్సరం చేసిన పూలదండ కూడా తీయని పరిస్థితి ఉంది. మన Badangpetలో ఉన్న మన స్థానిక మన Sc వాళ్ళు ఎక్కడ పోయారు? ఇంత వ్యవస్థ ఎందుకు ఇలా మారిపోతుంది? మన ఇది కాదండి, ఫోన్లలో వాట్సాప్లో జయంతీలుగా తెలపడం కాదు. మనం వచ్చి ఇక్కడ మన అంబేద్కర్కి ఒక పూలదండ వేసి అక్కడ మహనీయుల జయంతి చేయండి. అంతేగాని మనకి ఈ కలెక్టర్ తెలుసు, నేను ఈయనను పరిచయం చేశాను, నాకు ఈ పెద్ద మనిషి తెలుసు, ఆ పెద్ద మనిషి తెలుసు అని చెప్పడం కాదు. ఎక్కడ పోయారు ఈ పెద్ద మనుషులంతా? నేను ఇంత పెద్ద లీడర్ అయ్యాను, ఇంత పెద్ద ఆయన వారి మా మహనీయులు లేకపోతే మీరు ఇప్పుడు అంత పెద్దవాళ్ళు ఎలా అయ్యారు? ఇది తెలుసుకోండి ఫస్ట్. అంతేగాని మాకు ఈయనను పరిచయం చేసింది నేనే, ఈయనను పరిచయం చేసింది నేనే, అది గ్రూప్లలో పెట్టడం కాదు. అంతేగాని ఫస్ట్ మన మహనీయులకు చేసే ఉత్సవాలు చేయండి ఫస్ట్. అంతేగాని మన అది కాకుండా గ్రూప్లలో పెట్టడం కాదు. ఈరోజు చూసినట్టుగైతే ఈరోజు నాకు బాధాకరం ఏమైందంటే మన Badangpetకి సంబంధించిన మన అంబేద్కర్ విగ్రహానికి ఒక పూలదండ వేసిన నాదులు లేరు. ఎక్కడ పోయినారు మన Sc వాళ్ళంతా?
కాబట్టి మన షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు, ఈ విగ్రహ స్థాపకులు ఎవరైతే రాష్ట్ర అధ్యక్షులు డి సుదర్శన్ బాబు అన్న గారు ఉన్నారో వారు కొంచెం దీని గురించి పట్టించుకొని ఈ వ్యవస్థని మళ్ళీ ఐకమత్యం చేసి ముందుకు నడిపించాల్సిందిగా కోరుతున్నాను. జై భీమ్, జై భారత్.
Sorry ass DJ.